హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను వచ్చేసి ఎంతో హెల్దీ అయిన ఎంతో టేస్టీ అయిన డ్రైఫ్రూట్స్ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో perfect కొలతలతో అయితే చూపిస్తానండి. ఈ విధంగా చేశారంటే చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు మనము కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ముందుగా మనం బాదం పప్పు, అలాగే జీడిపప్పు, అలాగే వాల్నట్స్, అలాగే పిస్తా పప్పు ఇవన్నీ కూడా మనం ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. అలాగే డేట్స్ కూడా ఇలా గింజలు తీసేసుకుని ఇలా ముక్కల్లాగా అయితే కట్ చేసుకుని పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట అండి. చూసారు కదా, ఇలా గింజలు అయితే సెపరేట్ చేసేసుకోవాలి. ఇవి వచ్చేసి ఎండు ద్రాక్ష అనమాట అండి. వీటిలో కూడా మనకి గింజలు ఉంటాయి, తీసేసుకుని చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. మనం డ్రైఫ్రూట్స్ లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఏదైనా మెజరింగ్ కోసం ఇలా ఒక బౌల్ అయితే తీసుకోండి. నేను వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసుకుని ఈ బౌల్తో ముందుగా నేను వచ్చేసి ఒక 2 కప్పుల వరకు బాదం పప్పు అయితే వేసుకుంటున్నాను. ఇలా బాదం పప్పు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. మనకి బాదం పప్పు అనేది వేగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ముందుగా మనం ఇలా బాదం పప్పు అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, బాదం పప్పు అనేది ఈ విధంగా ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో 2 కప్పుల వరకు జీడిపప్పు ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇలా జీడిపప్పు బాదం పప్పు సమానంగా తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట అండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి ఏ విధంగా వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట అండి. ఇలా జీడిపప్పు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వాల్నట్స్ అయితే ఇలా చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక కప్పు వరకు పిస్తా పప్పు ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వాల్నట్స్ అలాగే పిస్తా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకేసారి అయితే వేసేసుకోకుండా ఇలా 1 by 1 1 by 1 వేసుకుంటే పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. వేసిన ఈ నట్స్ అన్నీ కూడా చక్కగా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం సీడ్స్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనము సేమ్ అదే కప్పుతో అరకప్పు వరకు గుమ్మడి గింజలు అయితే వేసుకోవాలండి. సేమ్ అదే కప్పుతో అరకప్పు వరకు దోసపప్పు అయితే వేసుకోవాలండి. ఇలా సీడ్స్ అయితే వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ వేయించుకునేటప్పుడు మనం మంట అనేది హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదనమాట అండి. చిన్న మంట మీద మాత్రమే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం వేసుకున్న ఈ నట్స్ అలాగే సీడ్స్ కూడా చక్కగా ఈవెన్గా అయితే ఫ్రై అవుతాయి అన్నమాట అండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు నువ్వులైతే వేసుకోవాలండి. ఇలా నువ్వులైతే వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఈ నువ్వులు అనేవి మనకి తొందరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇలా లాస్ట్లో వేసుకోవాలన్నమాట అండి. ముందే వేస్తే మనకి మాడు వాసన కింద అయితే వచ్చేస్తాయి అన్నమాట అండి. చూసారు కదండి, నువ్వులు కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు ఎండు ద్రాక్ష అయితే వేసుకోవాలండి. అలాగే ఒక అరకప్పు వరకు కిస్మిస్ అయితే వేసుకోవాలండి. కిస్మిస్ అయితే నేను ముక్కల కింద కట్ చేసి వేసుకోవడం లేదు, ఇలాగే వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే చిన్న ముక్కల కింద కట్ చేసి కూడా వేసుకోవచ్చండి. ఇలా ఇవన్నీ కూడా వేసిన తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఇవన్నీ కూడా మనకి క్రంచీగా అయ్యేటంత వరకు ఒక్క 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఇప్పుడు మనం లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు అయితే వేసుకోవాలండి. ఇలా గసగసాలు అయితే వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. గసగసాలు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు అయితే ఫ్రై చేయకండి, గసగసాలు అనేవి మాడిపోతాయి అన్నమాట అండి. ఇప్పుడు ఫైనల్గా మనం ఎండు కొబ్బరిని ఒక కప్పు వరకు వేసుకోవాలండి. ఇలా కొబ్బరి వేసుకుంటే లడ్డూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు చక్కగా ఫ్రై చేసుకుని ఇప్పుడు మనము స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయ్యి క్రంచీగా తయారయ్యాయి అనమాట అండి. ఇప్పుడు ఈ నట్స్, సీడ్స్ ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందామండి. మనం ఏ కప్పుతో అయితే మెజరింగ్ చేసుకున్నామో సేమ్ అదే కప్పుతో 4 కప్పుల వరకు ఖర్జూరం ముక్కలు అయితే తీసుకోవాలండి. ఖర్జూరాన్ని ఇలా కట్ చేసిన తర్వాత ఈ విధంగా కొలుచుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట అండి. ఇలా కొలిచి పెట్టుకున్న ఈ ఖర్జూరాన్ని ఇప్పుడు మనము మిక్సీ బౌల్ తీసుకుని ఈ మిక్సీ బౌల్లోకి అయితే వేసుకుని పేస్ట్లా చేసుకోవాలన్నమాట అండి. మిక్సీ పట్టుకున్నప్పుడు మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. మనకి మధ్య మధ్యలో పీసులు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. ఈ నెయ్యి అనేది కాస్త వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఖర్జూరం పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా ఖర్జూరం పేస్ట్ అంతా కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ ఖర్జూరం అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి మంచి సాఫ్ట్గా అయ్యేటంత వరకు ఒక 2-3 నిమిషాలు అయితే టైం పడుతుంది అనమాట అండి. అప్పటి వరకు ఇలా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఖర్జూరం అనేది నెయ్యి అంతా కూడా అబ్జర్వ్ చేసుకుని కలర్ కూడా చేంజ్ అయ్యి సాఫ్ట్గా అవుతుంది అనమాట అండి. చూసారు కదా, మనకి ఒక 3 నిమిషాల వరకు టైం అయితే పడుతుంది అనమాట అండి. చూసారు కదా, ఖర్జూరం అనేది ఈ విధంగా సాఫ్ట్గా రెడీ అవుతే సరిపోతుంది అనమాట అండి.
ఖర్జూరం వేసేసి అలా వదిలేయకుండా ఇలాగ కలుపుకుంటూ స్మాష్ చేసుకుంటూ ఉన్నారంటే మంచి సాఫ్ట్గా అయితే రెడీ అవుతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ ఖర్జూరం అనేది లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి మంచి బైండింగ్లా అయితే యూజ్ అవుతుంది అనమాట అండి మనకి. ఖర్జూరం అనేది మిక్సీ పట్టుకున్నప్పుడే మనం అంజీరాలు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు అనమాట అండి. నా దగ్గర అయితే అంజీరాలు అయితే లేవండి, మీ దగ్గర ఉంటే డెఫినెట్లీ వేసుకోండి. చూసారు కదండి, ఖర్జూరం అనేది ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న నట్స్, సీడ్స్ ఇవన్నీ కూడా ఇందులోకి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనము 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి అయితే వేసుకుని మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ నట్స్ అన్నీ కూడా బాగా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని చక్కగా ఈవెన్గా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి మనము ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు తేనె అయితే వేసుకోవాలండి. తేనె అనేది మనం స్టవ్ ఆపిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా హనీ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట అండి. ఇలా వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా బాగా కలిసేటట్టుగా బాగా కలిపేసుకుని గోరువెచ్చగా అయ్యేటంత వరకు కూడా పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము చేతికి నెయ్యి రాసుకుని అప్పుడు మనము ఒకసారి అయితే బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట అండి. ఈ విధంగా చేతితో చేసుకుంటే చక్కగా బాగా కలుస్తుంది అనమాట అండి. ఇలా చేతితో బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉండలైతే చేసుకుందామండి. మనకి బయట దొరికే డ్రైఫ్రూట్స్ లడ్డు కంటే కూడా ఈ లడ్డూలు మనకి ఇంట్లో ఈ విధంగా ఇవన్నీ కూడా వేసుకుని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట అండి. ఎటువంటి షుగర్ కానీ బెల్లం కానీ వేయకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట అండి. ఈ విధంగా చేత్తో బాగా కలుపుకున్న తర్వాత చెయ్యికి నెయ్యి రాసుకుంటూ మంచిగా ఉండలు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా నెయ్యి రాసుకుని ఉండలు ప్రిపేర్ చేస్తే ఉండలు అనేవి సాఫ్ట్గా మంచి షైనీగా అయితే వస్తాయన్నమాట అండి. చూసారు కదండి, లడ్డూలు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసుకోండి. ఇదే విధంగా మిగిలిన లడ్డూలన్నీ కూడా చుట్టుకోవాలన్నమాట అండి. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ లడ్డూలు మనకి ఇన్స్టెంట్ ఎనర్జీతో పాటు పిల్లల ఆరోగ్యానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ కూడా రోజుకు ఒక లడ్డు తిన్నా సరిపోతుంది అనమాట అండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ లడ్డూని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. సరేనా అండి, బాయ్ బాయ్.